అందరికీ హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? గత వీడియో మనం చామంతి పువ్వులను సెకండ్ టైం ఎలా పూలు పూయించాలన్నది వీడియో బాగా చక్కగా చూశారు, ఆదరిస్తున్నారు, ఇంకా వ్యూస్ వస్తూనే ఉన్నాయి. మరి దాన్ని అందరికీ షేర్ చేయండి. దాంతోపాటు ఇది కూడా చాలా ముఖ్యమైన వీడియో, చాలా ఇంపార్టెంట్ వీడియో, యూజ్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియోను కూడాను పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే మరి ఈ వీడియో మరి కొంతమంది చూస్తే వాళ్ళకు కూడా కొన్ని న్యూ టిప్స్ తెలుస్తాయి కదా, కాబట్టి వాళ్ళకి తెలియచేయండి. వాళ్ళకి తెలియచేసి వాళ్ళకు మన వీడియోను చూపించండి, నాకు సపోర్ట్గా ఉండండి. ఒక లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోవద్దు. మరి చూసారా, మన గార్డెన్లో ఇప్పటికి కూడా పూలు వస్తున్నాయి. అలా ప్లాన్ చేసుకోవాలి మనం. ప్లాన్ చేసుకుంటే మనకు పూలు వస్తాయి. చూసారా, ఇవన్నీ ఇప్పుడు ఇంకా విడటానికి సిద్ధంగా ఉన్నాయన్నమాట. అయితే నా దగ్గర ఇప్పుడు ఒక 10 రకాలు చామంతి మొక్కలు ఉన్నాయి. అవి చాలా మంచి కలర్స్. అవి వచ్చే సంవత్సరంకు నేను సేకరణ చేసుకోవాలి, నేను దాచిపెట్టుకోవాలి. ఇదిగోండి చూసారా, మారేడు చెట్టు, ఉసిరి చెట్టు మన ఫ్యామిలీ ఫ్రెండ్ ఒకరు నాటేసి ఇమ్మన్నారు, అందుకోసమే తెచ్చాను నర్సరీ నుంచి. ఇదిగోండి, ఇవి కట్ చేసేస్తున్నాను అన్నమాట. పూలు మనకు వస్తాయి ఈ టైం అప్పుడు. వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ పూలు అన్నవి చక్కగా విచ్చుకోవట్లేదు, కలర్ అనేది కొంచెం షేడ్ అయిపోయి డ్యామేజ్ అయిపోతుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ముందుగా మన ఇంట్లో ఏదైనా బయో క్రిమి సంహారిణి అలాగే ఫెర్టిలైజర్ ఉంటే దాన్ని పిచికారీ చేయడం కానీ, మన ఇంట్లో మనం ఉండే చక్కగా ఏదైనా హోమ్లో చేసుకోవడానికి ఈజీగా ఉండేది ఏంటంటే అప్పడాల కారం అంటారు కదా, వంట సోడా తినేది, అది కొంచెం కలిపి స్ప్రే చేయటం కానీ, వేప నూనెను కొంచెం స్ప్రే చేయటం కానీ, ఇటువంటివన్నీ చేసామనుకోండి, చేస్తే మనకు ఈ సమస్య నుంచి మనం ఇది అవ్వచ్చు. అయితే మొక్కలు మనం ఎలా సేకరణ చేసుకోవాలి, ఎలా దాచిపెట్టుకోవాలి అన్నది ఇప్పుడు ఈరోజు వీడియో కదా. అయితే మనం చేయవలసిందల్లా ఏంటంటే ముందుగా మనము సీజన్లో ఫస్ట్ మనం ఎలా నాటుకుంటాం, అంట్లు కట్టుకుంటామో అలాగే ఇప్పుడు కూడా మనము చక్కగా మంచి మంచి కొమ్మలు బలంగా ఉండేవి శాండ్లో ఇసుకలో నాటేసుకోండి. నాటుకుంటే ఒక్కొక్కటి 2 రకాలు 3 రకాలు పెట్టుకోండి. అందులో ఎన్ని బతుకుతాయని మనకు తెలియదు కదా. అయితే కంపల్సరీ ఒక్క రకము 2 రకాలు ఉండాలి. ఉంటేనే, అంటే ఏదో కారణం చేత ఒకటి పోయినా ఒకటి ఉంటుంది కదా, అలా మనం చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా మనము మొక్క మొదలలో చూస్తే మనకు చిన్న చిన్న పిలకలన్నీ ఉంటాయి. కొన్ని రకాలకు, కొన్ని రకాలకైతే ఉండవు, కొన్ని రకాలకైతే ఉంటాయి కదా. ఆ వాటిని జాగ్రత్తగా తీయాలి. అది నేను చూపిస్తాను ఇప్పుడు ఎలాగా అన్నది. అలాంటివి తీసేసి అవి కూడా 2 రకాలు తీసి, అంటే ఒకే కలర్ 2 రకాలు తీసి మనము ఏం చేయాలంటే అవి ఒక కుండీలో భద్రపరుచుకోవాలి. అలాగే వేరే కలరు మొత్తం ఒక 5-6 రకాల కలర్లు ఒక కుండీలో పెట్టుకున్నామంటే మనకు కుండీలను పొదుపు చేసిన వాళ్ళం అవుతాం. చామంతి మొక్కలు అయిపోయిన తర్వాతను ఇవి మనము వేరే ఏవైనా మొక్కలు నాటుకోవచ్చు. ఇదిగోండి ఇలా చిన్న చిన్నగా ఉన్నవి తీసుకోండి. ఇంకా ఎక్కువగా ఉంటే అవన్నీ మీ ఫ్రెండ్స్కు అలాగే మీ రిలేటివ్స్కు వాళ్ళకు కూడా ఇచ్చి వాళ్ళ దగ్గర కూడా దాచిపెట్టుకుంటే వాళ్ళకి జాగ్రత్త చేయమని అంటే మన ఇంట్లో పోయినా వాళ్ళ ఇంట్లో ఉంటాయి కదా, మనకు తర్వాత ఉపయోగపడితే వాళ్ళు ఎవరు ఇస్తారు కదా. ఇదిగోండి ఇటువంటి చిన్న చిన్న మొక్కలు తీసుకోండి అన్నమాట. తీసుకొని చక్కగా సేకరణ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే మనం నాటే పని అయిపోయింది అనుకుంటే పొరపాటే. నల్ల పేను పడితే అది మనకు మొక్కను డ్యామేజ్ చేయదు. కానీ ఎండాకాలం కావటం వల్ల మనం నీళ్లు పోస్తాం కదా, చల్లదనంకు గండు చీమలు అన్నవి ఎక్కువగా చేరిపోతాయి అన్నమాట. అవి మొక్కలను వేళ్ళను తినేసి అవి మొక్కను డ్యామేజ్ చేసేస్తాయి. కాబట్టి అప్పుడు మనం ఏం చేయాలంటే చక్కగా ఆ మొక్కలు చీమల చేరకుండా చుట్టూ లక్ష్మణ్ రేఖ కానీ గమేక్షణ కానీ వేస్తూ ఉండాలి. వాటిపైన ఒక దృష్టి పెట్టాలి. కుండీలో మొక్కలు ఎలా ఉన్నాయి, చీమలు పడుతున్నాయి అనేది అబ్జర్వేషన్ మనం చేస్తూ ఉండాలి. ఈ విధంగా చేసి అప్పుడప్పుడు మనం స్ప్రే చేసుకుంటే మనము ఉండే 10 రకాలు ఒక్క కుండీలోనో 2 కుండీల్లో వేసేసి వచ్చే సంవత్సరంకి జాగ్రత్తగా చేసుకోవాలి. లేకపోతే మనకు మంచి కలర్స్ మళ్ళీ వచ్చే సంవత్సరం దొరకవు. నేను అటువంటి ప్రాబ్లమే ఫేస్ చేశాను. కాబట్టి మీరు మాత్రం అలాంటి పొరపాటు చేయొద్దు. చక్కగా నేను చెప్పినట్టుగా చేయండి. ఇంకా ఫ్రెండ్స్కి కూడా ఇవ్వండి, వాళ్ళ ఇంట్లో కూడా పెంచుతారు, పెంచితే మనకు ఉపయోగపడతాయి. మరి ఇది అన్నమాట ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, please support me. Happy gardening. అందరూ హ్యాపీగా ఉండాలి.